రాహు ఏ నక్షత్రాల్లో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నేను నక్షత్రాలన్నీ చెప్పుకుంటూ వచ్చాను, మధ్యలో గ్యాప్ వచ్చింది, నేను చెప్పేశాను అనుకున్నాను అది. ఇప్పుడు మనం చెప్పుకుందాం. చాలా చాలా ముఖ్యమైన అంశం ఇది. నవగ్రహాల్లో కల్లా రాహు చాలా చాలా కీలక పాత్రను పోషిస్తూ ఉంటాడు ఆయన. అలాంటి రాహువు ఎలాంటి నక్షత్రాల్లో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, రాహు కారకత్వాలు ఏంటి ఇక్కడ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని కారకత్వాలు ఎక్స్ట్రా తీసుకున్నట్లయితే మోసగించడము, మోసపోవడం అని చెప్పుకున్నాం కదా. అది కాకుండా శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. చాలామంది అడుగుతున్న ప్రశ్న, రాహు ఏ నక్షత్రాల్లో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నేను నక్షత్రాలన్నీ చెప్పుకుంటూ వచ్చాను, మధ్యలో గ్యాప్ వచ్చింది, నేను చెప్పేశాను అనుకున్నాను అది. ఇప్పుడు మనం చెప్పుకుందాం. చాలా చాలా ముఖ్యమైన అంశం ఇది. నవగ్రహాల్లో కల్లా రాహు చాలా చాలా కీలక పాత్రను పోషిస్తూ ఉంటాడు ఆయన. అలాంటి రాహువు ఎలాంటి నక్షత్రాల్లో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, రాహు కారకత్వాలు ఏంటి ఇక్కడ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని కారకత్వాలు ఎక్స్ట్రా తీసుకున్నట్లయితే మోసగించడము, మోసపోవడం అని చెప్పుకున్నాం కదా. అది కాకుండా కులాంతర మతాంతర వివాహాలు, వైవాహిక జీవితము, మీ విదేశీయానము, మీ ఆరోగ్యము, ఇవన్నీ కూడా రాహువే ఇస్తాయి. చాలా చాలా ముఖ్యమైన అంశాలు ఇవన్నీ కూడా. అలాంటి రాహువు ఏ నక్షత్రంలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి? మొట్టమొదటిగా రవి నక్షత్రాలు తీసుకుందాం. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ రవి నక్షత్రాలు. ఈ నక్షత్రాల్లో కనుక రాహు ఉన్నట్లయితే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అని చూసుకున్నట్లయితే వీళ్ళకి పాజిటివ్ రిజల్ట్స్ కంటే కూడా నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా వివాహం అయిన తర్వాత కూడా పరాయి స్త్రీలతోటి వీళ్ళు పరిచయాలు అవి పెంచుకుంటూ వాళ్ళతోటి జీవి జీవితాన్ని కొనసాగించే ఆలోచనలు ఉంటాయి ఎక్కువ ఈ జాతకులు. వివాహం అయిన తర్వాత కూడా భార్యకి గౌరవం ఇవ్వకపోవడము, వేరే స్త్రీతో తిరుగుతూ ఉండడము, అది తర్వాత మిమ్మల్ని ఇబ్బందికరంగా మార్చడము, మీ ఆస్తి కోల్పోయే విధంగా చేయడము, ఆవిడ మీ పరువు తీయడము, అవతల ఎవరైతే ఉంటారో వాళ్ళు మీతో క్లోజ్గా ఉన్నట్టు ఉంటారు, మీకు మీ డబ్బు గురించి వస్తూ ఉంటారు మీ దగ్గరికి, అది మీకు తెలియదు, తర్వాత తెలుస్తుంది. తెలిసిన దాకా ఉండి మీరు అన్నీ కోల్పోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. లీగల్గా వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రాహు రవి నక్షత్రంలో ఉన్నప్పుడు లీగల్గా ఎక్కువ, అది ప్రాపర్టీస్ విషయం అవ్వచ్చు, స్త్రీల విషయం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అక్కడ మీరు నష్టపోయే అవకాశాలు ఉంటాయి. లీగల్గా వెళ్ళడం అంటే మీరు సక్సెస్ అవుతారు కదా, నష్టపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఫినాన్షియల్ క్రైసిస్ ఎక్కువ ఎదుర్కోవాల్సి ఉంటుంది. రవి నక్షత్రాల్లో రాహు ఉన్నప్పుడు ట్రబుల్స్ ఎదుర్కోవాల్సి ఉంటుంది. తండ్రితో సత్సంబంధాలు అంతంత మాత్రంగా ఉంటాయి. తండ్రి ఎంత సపోర్ట్ చేసినా మీరు ఆ సపోర్ట్ని తీసుకోలేకపోవడము, తండ్రి ఇస్తున్న ఆస్తినంతా కూడా మీరు హారతి కర్పూరంలాగా ఆర్పేయడము, ఇలాంటివన్నీ కూడా ఉండే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. చాలా చాలా జాగ్రత్త వహించాలి రాహు రవి నక్షత్రాల్లో ఉన్నప్పుడు ప్రతి విషయంలో కూడాను. ఇక రాహు రవి నక్షత్రాల్లో ఉన్నప్పుడు ఉద్యోగంలో ఒడిదుడుకులు అధికంగా ఉంటూ ఉంటాయి. ఆ ఒడిదుడుకులను తట్టుకుని మీరు ఎదరికి వెళ్తూ ఉండాలి. వ్యాపారంలో ఏదో ఒక నష్టము, తరచుగా నష్టాలు వస్తూ ఉండడము, మీకు అది అర్థం కాకపోవడము, ఇవన్నీ కూడా ఉండే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. తర్వాత రాహు కనుక చంద్ర నక్షత్రాల్లో ఉన్నట్లయితే, చంద్ర నక్షత్రాలు ఏమిటి? రోహిణి, హస్త, శ్రవణము. ఈ నక్షత్రాల్లో కనుక రాహు ఉన్నట్లయితే చిన్న వయసు నుంచి కూడా చాలా కష్టపడాల్సి ఉంటుంది. కష్టపడే తత్వం కూడా మీకు బై బర్తే వచ్చేస్తుంది అని చెప్పుకోవచ్చు. చాలా మంచి లక్షణం అది. చిన్నప్పటి నుంచి కష్టాలు ఎక్కువ అనిపిస్తూ ఉంటారు వీళ్ళు, సుఖాలు కంటే కూడాను. భగవన్నామస్మరణలో ఎక్కువ గడుపుతూ ఉంటారు వీళ్ళు. ఎక్కువగా ఈ దైవానికి సంబంధించిన పుస్తకాలు అది చదువుతూ ఉండడము, వేదాంతాలు అవి చదువుతూ ఉండడము, మన ధర్మశాస్త్రాలన్నీ చదువుతూ ఉండడము, ఇలా చేస్తూ ఉండడం చాలా చాలా మంచిది. అవి చేస్తూ ఉంటారు కూడా మీరు, అవే ఎక్కువ చేస్తూ ఉంటారు, అవే మిమ్మల్ని కాపాడతాయి. ముఖ్యంగా మానసికంగా ఎవరైతే నలుగుపోతూ ఉంటారో రాహు చంద్ర నక్షత్రంలో ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మానసిక క్షోభ అంటూ ఉంటాం, అది ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. ఏదో ఒక ఆలోచన బాధ పెడుతూ ఉంటుంది, ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా మీరు భగవన్నామస్మరణ చేస్తూ ఉంటారని చెప్పని చూసారా, ఆ భగవన్నామస్మరణ మిమ్మల్ని కాపాడడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఉద్యోగంలో ప్రగతి ఉంటుంది. ఫినాన్షియల్ క్రైసిస్ ఎన్ని వస్తున్నా సరే మీరు వాటిని అడ్డుకుని ఒక యుద్ధంలా పోరాడి మీరు మీరు అధిగమించాల్సిన గోల్ మీరు అధిగమిస్తారు అని చెప్పుకోవచ్చు. జాబ్లో సక్సెస్ రేట్ బాగుంటుంది. తర్వాత వ్యాపారంలో కూడా ఆదాయం బాగుంటుంది. కానీ ఏదైనా సరే చాలా కష్టపడితేనే వస్తాయి మీకు, అంత సులువుగా మాత్రం రావు, ఇది గుర్తుంచుకోవాలి. తర్వాత రాజకీయాల్లో కూడా మీరు ఒక ఉన్నత స్థితికి వెళ్ళడానికి చాలా చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీరు ఒక చిన్న వయసులో రాజకీయాల్లోకి వెళ్ళారు అనుకుందాం, కానీ మీకు పదవి వచ్చేది ఎప్పుడంటే చాలా చాలా పెద్ద వయసు, ఇంకా రిటైర్ అయిపోయి మీ జీవితం చాలించేస్తున్నారు అన్నప్పుడు ఏదో ఒక పదవి వస్తుంది. అప్పటి వరకు కూడా కార్యకర్తగానే మిగిలిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కష్టాన్ని ఎక్కువ నమ్ముకోవాల్సి ఉంటుంది జాతకులు.
ఇక రాహువు కుజ నక్షత్రాల్లో ఉన్నట్లయితే, కుజ నక్షత్రాలు ఏమిటి? మృగశిర, చిత్త, ధనిష్ట, ఈ నక్షత్రాల్లో కనుక రాహు ఉన్నట్లయితే ఇక్కడ ఎన్ని పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయో అలాంటి నెగిటివ్ రిజల్ట్స్ కూడా ఉంటాయి. అగ్రెసివ్ ప్లానెట్ కదా కుజుడు, రాహు. ఇక రాహు ఏంటంటే ఊహాలోకం, ఊహించుకోవడం. కుజుడికి అవన్నీ ఇష్టం ఉండదు. పెర్ఫెక్ట్ డిసిప్లిన్గా పనిచేయడం, అక్కడే ఇబ్బంది అవుతుంది వాళ్ళకి. టైంని ఎక్కువగా వృధా చేస్తూ ఉంటారు వీళ్ళు, సమయాన్ని వృధా చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అదొక్కటి పెద్ద మైనస్ పాయింట్. తర్వాత వైవాహిక జీవితంలో కూడా అగ్రెసివ్ నేచర్ ఎక్కువ ఉంటుంది. అంటే మీరు ప్రతిదానికి అగ్రెసివ్ అయిపోతూ ఉంటారు. స్త్రీలైతే స్త్రీ, పురుషులైతే పురుషులు, ఎవరైనా సరే ఎవరికుంటే వాళ్ళకి ఈ రాహు కుజ నక్షత్రంలో ఉన్న వాళ్ళకి అదొకటి జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ రెండు పక్కన పెడితే కుజ నక్షత్రాల్లో రాహు ఉన్న వాళ్ళు మంచి ధనయోగాలు కలిగి ఉంటారు, వ్యాపారవేత్తలుగా ఎదుగుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఒక ఉన్నత స్థితిలో ఉండి ఒక ప్రగతి సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఒక పలుకుబడి ఉంటుంది జాతకులకి అని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఉన్నత స్థితిలే చాలా ఎక్కువ ఉంటాయి కుజ నక్షత్రాల్లో ఉన్నప్పుడు. కానీ కొన్ని నెగిటివ్ పాయింట్స్ ఉన్నాయి. ఏంటది? వైవాహిక జీవితంలో జాగ్రత్తగా ఉండాలి, అది గుర్తుంచుకోవాలి, సమయాన్ని వృధా చేయకూడదు. ఇంకా ఈ రాహు కుజ నక్షత్రాల్లో ఉన్నప్పుడు ఇంకా ఏం చెప్పుకోవచ్చు అంటే సడన్ వెల్త్ వీళ్ళకి వస్తుంది, సడన్ గెయిన్ ఆఫ్ మనీ. అది వివాహం అయిన తర్వాత అయినా అవ్వచ్చు, వివాహానికి ముందైనా అవ్వచ్చు, సడన్గా వస్తూ ఉంటుంది వెల్త్. అదే అదృష్టం వీళ్ళకి. వెల్త్ పరంగా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది, హెల్త్ పరంగా కూడా చాలా బాగుంటుంది. తర్వాత వీళ్ళు వీరి యొక్క ఓర్పు సహనాలు సడన్గా కోల్పోతూ ఉంటారండి. అది చాలా చాలా పెద్ద మైనస్. అది ఓర్పు అన్నది చాలా చాలా ముఖ్యము ఈ రాహు కుజ నక్షత్రంలో ఉన్న వాళ్ళకి. వాళ్ళ పేషెన్స్ కోల్పోవడం వలన కొన్ని రిలేషన్షిప్స్ను కూడా వాళ్ళు కోల్పోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ధనలాభాలు ఉన్నాయి, ఆస్తి యోగాలు ఉన్నాయి, ధన ప్రాప్తి ఉంది, పదవి ప్రాప్తి ఉంది, ఉద్యోగంలో ప్రగతి ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ మైనస్ ఏమవుతుంది? మీ అగ్రెసివ్ నేచర్ వలన మీ ఓర్పు సహనాలను కోల్పోవడం సడన్గా, తర్వాత సమయాన్ని వృధా చేయడం వలన మీకు మీరే నష్టపోతూ ఉంటారు, అవి మళ్ళా వెనక్కి రావు. కానీ కుజ నక్షత్రాల్లో ఉండడం అన్నది రాహు చాలా మంచిది. మీరు ఆ రెండు పాయింట్స్ అధిగమిస్తే కనుక ఒక సెలబ్రిటీ స్టేటస్ పొందే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత రాహు కనుక బుధ నక్షత్రాల్లో ఉన్నట్లయితే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి చాలా నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువ ఉంటాయి. ఇవి శాంతి నక్షత్రాలు అని చెప్తూ ఉంటాను నేను వీటిని. ఈ శాంతి నక్షత్రాల్లో కనుక ఈ రాహు ఉన్నట్లయితే ప్రతిదీ నష్టమే, ఆస్తి నష్టాలు కనపడుతూ ఉంటాయి, ఆరోగ్య నష్టము, ఆరోగ్య భంగము, స్త్రీల పట్ల మీరు అసభ్యంగా ప్రవర్తించి పేరు ప్రఖ్యాతలు కోల్పోవడము, వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు, కొట్టుకునే వరకు వెళ్తూ ఉంటారు వైవాహిక జీవితంలో భార్యాభర్తలు. మాటల యుద్ధమే కాదు, చేతుల యుద్ధం కూడా జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సడన్ లూజ్ ఆఫ్ మనీ అని చెప్తూ ఉంటాము. ఎప్పుడైతే రాహువు ఈ బుధ నక్షత్రాల్లో ఉండడం జరుగుతుందో, కుజ నక్షత్రాలు ఉంటే సడన్ గెయిన్, అదే బుధ నక్షత్రాల్లో ఉంటే సడన్ లాస్ ఆఫ్ మనీ. అది ఆరోగ్యం అవ్వచ్చు, ధనం అవ్వచ్చు, తర్వాత మీ పేరు ప్రఖ్యాతలు అవ్వచ్చు, సడన్గా లాస్ అయిపోతూ ఉంటారు. అందుకని ఎవరికైతే రాహు బుధ నక్షత్రాల్లో ఉంటారో వాళ్ళు ఒకటికి రెండు సార్లు ప్రతి పని కూడా, ప్రతి మాట కూడా ఆలోచించి చెయ్యాలి తప్పితే నిర్లక్ష్యం పనికిరాదు వాళ్ళకి. ఇక ఉద్యోగంలో ఎంత ఎదుగుదామన్నా ప్రగతి లేకపోవడము, మీ పై అధికారులు మిమ్మల్ని నమ్మకపోవడం అవ్వచ్చు, ఎంత కష్టపడుతున్నా మీకు ఫలితం రాకపోవడము, వ్యాపారంలో అధిక నష్టాలు, ఆరోగ్యభంగం అని చెప్పుకున్నాము అదొకటి. తర్వాత వీళ్ళు ఎక్కువగా విదేశాలకు వెళ్తూ ఉంటారు, విదేశాల్లో సెటిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి, అదొకటి ప్లస్ పాయింట్. కానీ ఎంత విదేశాల్లో ఉన్నప్పటికీ కూడా ధనాన్ని ఎక్కువ కోల్పోతూ ఉంటారు. ఒకటే ఒక ప్లస్ పాయింట్ అంటే విదేశాల్లో ఉండడం అదొకటే, కానీ ఎక్కువగా ధనాన్ని నష్టపోతూ ఉంటారు అక్కడ ఉన్నా సరే. అందుకని ఒకటికి రెండు సార్లు చూసుకోండి. మనం కష్టపడేది కొంచెం సంపాదించుకుని మనం అనుభవించడానికి కదా, మన తరతరాలకి ఇవ్వడానికి, మన పిల్లలకి సుఖపెట్టడానికి. అక్కడ అలా జరగకుండా మీరు సంపాదించిందంతా కూడా నష్టపోయే అవకాశాలు ఉంటాయి. అందుకని సంపాదించింది జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి ఈ రాహు బుధ నక్షత్రాల్లో ఉన్నవాళ్ళు. ఇక రాహు గురు నక్షత్రాల్లో ఉన్నట్లయితే, గురు నక్షత్రాలు ఏమిటి? పునర్వసు, విశాఖ, పూర్వభద్ర, ఈ నక్షత్రాల్లో కనుక రాహు ఉన్నట్లయితే అద్భుతమైన ఫలితాలు ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. వీళ్ళ జీవితము అదృష్టవంతంగా కొనసాగుతుంది అని చెప్పుకోవచ్చు. డబ్బు ఎలా సంపాదించాలి, న్యాయబద్ధంగా ఎలా సంపాదించాలి అన్నది వీళ్ళ దగ్గర చూసి నేర్చుకోవాలి. చాలా ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. వీళ్ళకి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. అనుకూలమైన పార్ట్నర్ వస్తాడు. ఇటు భర్త అయితే భర్త, ఇటు భార్య అయితే భార్య. ఉదాహరణకు ఒక స్త్రీకి గురు నక్షత్రంలో రాహు ఉండడం జరిగింది, అనుకూలమైన భర్త రావడం. పురుషుడికి గురు నక్షత్రంలో రాహు ఉండడం జరిగింది, అనుకూలమైన భార్య రావడం. మీ దాంపత్య జీవితం చాలా బాగుండడం, ధనలాభాలు కలగడం, వివాహం అయిన తర్వాత అదృష్టం కలిసి రావడం, సంతానం కలిగిన తర్వాత అదృష్టం ఇంకా పెరగడం. చూడండి, వివాహమే కలిసి రావడం మీకు, సంతానం కలిగిన తర్వాత అదృష్టం ఇంకా కలిసి రావడం, మీకు గృహయోగం కలగడం, గృహాలు ఆస్తులు నిలబెట్టుకోవడం, మీకు సొంతంగా సంపాదించుకోవడం, సపోర్ట్ చేసే పార్ట్నర్ రావడం వల్ల మీ అభివృద్ధి పెరగడము, ఉద్యోగంలో ప్రగతి, ఒక ఉన్నత స్థితికి వెళ్ళడము, వ్యాపారంలో అధిక లాభాలు ఉండడము, వ్యాపార విస్తీర్ణత ఉంటుంది. విదేశాల్లో కూడా వ్యాపారాలు ప్రారంభిస్తూ ఉంటారు వీళ్ళు, వ్యాపారవేత్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళు. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళి అక్కడ కూడా సెటిల్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. కుటుంబాన్ని బాగా చూసుకుంటారని చెప్పుకోవచ్చు. దైవ చింతన చాలా ఎక్కువ ఉంటుంది ఈ జాతకులకి అని చెప్పుకోవచ్చు. ప్రతిదీ కూడా చాలా చాలా అద్భుతమైన ఫలితాలే ఉన్నాయి ఈ రాహు గురు నక్షత్రాల్లో ఉండడం వలన. ఇక రాహు కనుక శుక్ర నక్షత్రాల్లో ఉన్నట్లయితే, భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ నక్షత్రాల్లో ఉన్నట్లయితే ఇది కూడా అదృష్టాన్ని కలిగిస్తుంది. ధనయోగాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత మీకు మీ అదృష్టం ఎలా కలిసి వస్తుంది అంటే కనుక గురు నక్షత్రాల్లో లాగే వివాహం అయిన తర్వాత కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అనుకూలమైన పార్ట్నర్ దొరకడము, తర్వాత మీ అట్రాక్టివ్ నేచర్ తోటి ప్రతి ఒక్కరిని కూడా మీరు మోటివేట్ చేయడము. ఇక్కడ రాహు మ్యానిపులేటే కాదు, మోటివేట్ కూడా అనమాట ఈ శుక్రుడు ఉండడం వలన. కానీ వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులు ఉంటే జాగ్రత్త వహించాలి. వివాహం అయిన తర్వాత కూడా పురుషులకు ముఖ్యంగా ఇది పరాయి స్త్రీ వ్యామోహం ఎక్కువ ఉంటుంది. ఈ రాహు శుక్ర నక్షత్రాల్లో ఉండడం వలన పురుషులకి పరాయి స్త్రీ వ్యామోహం ఎక్కువ ఉంటుంది. స్త్రీలైతే కనుక పురుషులచే మోసగింపబడము, అది భర్త మోసం చేయొచ్చు, వేరే ఎవరైనా వ్యక్తులు మోసం చేయొచ్చు, ఎలా అయినా జరగచ్చు. అదొక్కటి చూసుకోండి. ధనయోగాలు విపరీతంగా ఉన్నాయి. వీరు మిగతా నక్షత్రాలన్నీ కంటే కూడా ఈ నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళు పెద్ద పెద్ద వ్యాపారవేత్తలుగా ఎదుగుతారని చెప్పుకోవచ్చు. వీళ్ళకి వ్యాపారం ఎలా చెయ్యాలి అన్నది వీళ్ళ దగ్గర చూసి నేర్చుకోవచ్చు. అంత మంచి వ్యాపారాలు చేస్తూ ఉంటారు. వీళ్ళకి ఆలోచన విధానం, ఆలోచన శక్తి, మేధాశక్తి చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఒక విధంగా రాహువు శుక్ర నక్షత్రాల్లో ఉన్న వాళ్ళు అదృష్టవంతులు ప్రతి విషయంలో కూడాను. రాహువు ఇక శని నక్షత్రాల్లో ఉన్నట్లయితే, శని నక్షత్రాలు ఏమిటి? పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర ఈ నక్షత్రాల్లో కనుక రాహు ఉన్నట్లయితే ఇది నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువ ఇస్తాయని చెప్పుకోవచ్చు. వీళ్ళకి వివాహ జీవితం మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. వీళ్ళకి వైరాగ్యంగా ఉంటూ ఉంటారు ఎప్పుడూ కూడా. దైవ చింతన చెయ్యాలి ఇలాంటివన్నీ ఆలోచిస్తూ ఉంటారు. కానీ వైరాగ్యంగా ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. చాలా చేదస్తం ఎక్కువ ఉంటుంది జాతకులకి. వైవాహిక జీవితం కూడా అంతంత మాత్రంగా ఉంటుంది. దానివలన భార్యాభర్తలు విడిపోవాలి అంటే డివోర్స్ వరకు వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇక రాహు శని నక్షత్రాల్లో ఉన్నప్పుడు కొన్ని దోషాలు కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి ఆ విషయంలో. ఏది ఏమైనప్పటికీ కూడా వీళ్ళు స్లో డౌన్ అయిపోతుంది. వీళ్ళ జీవితము ఒక్కసారిగా స్లో డౌన్ అయిపోతుంది. ఉద్యోగంలో చాలా స్లోగా వెళ్తూ ఉండడము, మీకంటే మీ కింద వారు పైకి వెళ్ళిపోతూ ఉండడము, మీ జూనియర్స్ ఒక సుపీరియర్స్ అయిపోతూ ఉండడము, వ్యాపారము అప్ అండ్ డౌన్స్ తోటి కొనసాగుతూ ఉండడం, ఇంకా మూసేయాలా అనే ఆలోచనలోకి రావడము, ఇలాంటివన్నీ కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఆస్తి నష్టాలు కనపడుతూ ఉంటాయి, ఆరోగ్య నష్టాలు కనపడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఆరోగ్యపరంగా చాలా ఎక్కువ డిఫికల్టీస్ ఫేస్ చేయాల్సి ఉంటుంది జాతకులు. అనారోగ్య సమస్యలు ఎక్కువ సూచిస్తూ ఉంటాయి. రాహు కనుక శని నక్షత్రాల్లో ఉన్నట్లయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వైవాహిక జీవితం కూడా ఇందాక చెప్పినట్టు అంతంత మాత్రంగానే ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ రాహు శని నక్షత్రాల్లో ఉండడము నెగిటివ్ రిజల్ట్స్గానే చెప్పుకోవాలి.
ఇక రాహు రాహు నక్షత్రాల్లో ఉన్నట్లయితే, రాహు నక్షత్రాలు ఏమిటి? ఆరుద్ర, స్వాతి, శతభిషము. ఈ నక్షత్రాల్లో కనుక రాహు ఉన్నట్లయితే అనుకున్న పనులు అవ్వకపోవడము, మీరు ఆశించినంత రిజల్ట్ రాకపోవడము, ఎక్కువగా ఊహించేసుకుంటూ ఉంటారు ఈ జాతకులు. ఊహాలోకంలో తిరుగుతూ ఉంటారు. ఆ ఊహలు నిజం కావు, కలలు కలలుగానే మిగిలిపోతాయి. సంకల్పం వేరు, అది నెరవేర్చుకోవడం వేరు. వీళ్ళు సంకల్పం పెట్టుకుంటారు కానీ నెరవేర్చుకోలేరు. ప్రతి విషయంలోనూ ఏదో ఒక ఆటంకం వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఆటంకాలు అధిగమించడానికి ప్రయత్నించాలి. అది ప్రయత్నించాలి అంటే మీకు ఊహాలోకాల్లోంచి బయటకు రావాలి. వీళ్ళకి కాస్త బద్ధకం కూడా అధికంగా ఉంటుంది. ఆ బద్ధకం వలన ఊహించేసుకుంటూ ఉంటారు ప్రతిదినం. ఊహల్లోనే వీళ్ళు మేడలు కడుతూ ఉంటారు. నిజ జీవితంలో అవి ఏవి జరగవు. తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అనారోగ్య సమస్యలు కూడా సూచిస్తూ ఉంటాయి. రాహు ఆయన సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వీళ్ళ కోపం కూడా అధికంగా ఉంటుంది, అది కూడా తగ్గించుకోవడం చాలా మంచిది. ఉద్యోగంలో ప్రగతి లేకపోవడము, అనారోగ్య సమస్యలు, వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఇక రాహు కనుక కేతు నక్షత్రంలో ఉన్నట్లయితే, కేతు నక్షత్రాలు ఏమిటి? అశ్విని, మఖ, మూల ఈ నక్షత్రాల్లో ఉన్నట్లయితే sudden loss of money, sudden loss of health, అంటే మీరు అనారోగ్య సమస్యలు సడన్గా కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఇక మీరు ఈ డబ్బు విషయంలో కూడా సడన్ లాస్ ఆఫ్ మనీ, సడన్గా లాస్ అవుతూ ఉంటారు మనీ, అది కూడా మీ స్వయం కృపరాధము. ఇక్కడ ఏం సూచిస్తుందంటే రాహు కేతు నక్షత్రాల్లో ఉన్నప్పుడు స్వయం కృపరాధంతో మీరు అన్నీ నష్టపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. జీవితంలో అన్నీ కోల్పోయే అవకాశాలు ఉంటాయి. చేతికి మంచి ఉద్యోగం వస్తుంది, కాళ్ళతో తన్నేసుకుంటారు. వ్యాపారంలో లాభాలు వచ్చే సమయానికి మీరు అందులోంచి బయటకు వచ్చేయడము, పార్ట్నర్స్ తోటి ఎక్కువగా విభేదాలు జరుగుతూ ఉండడము వ్యాపారంలో, వైవాహిక జీవితంలో కూడా భార్యాభర్తలు ఇద్దరికీ కూడా పడకపోవడము, మీరు మోసపోవడము, ఒకళ్ళ చేతిలో మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారు. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని మోసం చేసి డబ్బులు తీసేసుకుంటూ ఉంటారు. మీరు ఎంత మంచి చేద్దామన్నా సరే మీకు చెడు చేసే వాళ్ళే ఎక్కువ ఉంటారు. గుర్తుంచుకోండి, రాహువు కేతు నక్షత్రాల్లో ఉన్నప్పుడు ఒక్క మాటలో చెప్పేసుకోవచ్చు. కాబట్టి రాహు కేతు నక్షత్రంలో ఉన్నప్పుడు అన్ని విషయాల్లోనూ జాగ్రత్తలు వహించుకుంటూ ఉండాలి. మీరు ఎంత మంచి చేద్దామన్నా, ఎంత సపోర్ట్ చేద్దామన్నా సపోర్ట్ చేసే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. కాబట్టి ఆస్తి నష్టాలు కనపడుతున్నాయి, ఆరోగ్య నష్టం కనపడుతోంది, ఉద్యోగంలో చేజేతులారా మీరు చేసుకునే పనుల వల్ల నష్టపోతూ ఉంటారు. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఎదరికి వెళ్తూ ఉండండి, సరిపోతుంది. ఇక రాహు ఎవరికైతే నెగిటివ్ రిజల్ట్స్ ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయో ఈ నక్షత్రాల్లో ఉండి, చాలా నెగిటివ్ రిజల్ట్స్ ఉన్నాయి కొన్ని నక్షత్రాల్లో రాహు. ఎందుకంటే ఊహాలోకం కదా రాహు అంటే, ఆ ఊహాలోకంలో కొంతమంది బ్రతికేస్తూ ఉంటారు. దానివలన వాళ్ళ జీవితము ఎదరికి కొనసాగించే అవకాశాలు ఎక్కువ ఉండవు, సక్సెస్ రేట్ చాలా తక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు ముఖ్యంగా చాలా ముఖ్యమైన పరిహారం అండి ఇది. చేసుకుంటే ఆ నక్షత్రాల్లో ఉన్న నెగిటివిటీ చాలా వరకు తగ్గుముఖం పట్టి చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రతి శుక్రవారము కూడా రాహుకాలంలో కనకదుర్గ అమ్మవారి ఆలయానికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఈశాన్యం వైపున ఒక నిమ్మకాయ తీసుకుని రెండు ముక్కల కింద చేసి ఆ ఈశాన్యం దగ్గర రెండు పక్క పక్కన పెట్టి ఆలయ ప్రాంగణంలో ఈశాన్యం ఎక్కడుందో అక్కడ చూసుకోండి. అక్కడ నెయ్యి పోసి మూడు మూడు ఒత్తులు వేసి దీపారాధన చెయ్యాలి. ఇలా ప్రతి శుక్రవారము చెయ్యాలి. ఇలా చేసిన తర్వాత శుక్రవారం సాయంత్రం వేళ మీరు మీ దీప దేవుడి మందిరంలో దీపారాధన చెయ్యాలి. ఎలా దీపారాధన చెయ్యాలి అంటే కనుక మీకు విప్ప నూనె అని దొరుకుతుంది. ఇది పరిహారానికి సంబంధించిన పరి దీపారాధన, నిత్య దీపారాధన కాదు. మీరు నిత్య దీపారాధన చేసుకుంటున్నారు, ఉదయం చేసేసుకోండి, సాయంత్రం ఈ పరిహార దీపారాధన చేసుకోవాలి. విప్ప నూనె అని దొరుకుతుంది. ఆ విప్ప నూనె తీసుకుని తర్వాత ఒక ప్రమిద తీసుకుని అందులో విప్ప నూనె పోసి అరటి ఒత్తులు అంటాం, మీరు అడగండి పూజా స్టోర్స్లో ఇస్తారు. అరటి ఒత్తులు మూడు ఒత్తులు వేసి దీపారాధన చెయ్యాలి. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు రాహు యొక్క దోషాలు తగ్గుముఖం పడతాయి. ఇలా ఎన్ని వారాలు చెయ్యాలండి? మీరు ఇలాగా పద్దెనిమిది వారాలు చెయ్యాలి. ఇలా పద్దెనిమిది వారాలు చేయడం వలన మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.